పాడి రైతులందరికీ నమస్కారం. వర్షాకాలంలో పాడి పశువులు చాలా ఇబ్బంది పడతాయి. ఈ జాగ్రత్తలు మనం ఎందుకు తీసుకోవాలో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఈ 6 ఏళ్ల కాలంలో నేను చూసిన నా ఫామ్లో నేను చూసిన ఇబ్బందులు, ఈ వ్యాధులు ఎలా వస్తాయి, వాటి వల్ల ఇబ్బందులు ఏందనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మనకు ముఖ్యంగా ఈ వర్షాకాలం మొదలైనప్పుడు వైరల్ బ్యాక్టీరియా ఫీవర్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, దీంతోపాటు జంతు సంబంధిత వ్యాధులు కానీ ఈ వర్షాకాలంలో చాలా పశువులను ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తాయి. ఈ వ్యాధులు వచ్చినప్పుడు పాల మీద అలాగే పశువు అనారోగ్యం పాలు చేస్తుంది ఈ వ్యాధులు అనేటివి. ముఖ్యంగా వర్షాకాలం మొదలైనప్పుడు మనకి ఫుడ్ అండ్ మౌత్ డిసీజ్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. ఈ FMD అనేది మనకి ఎలా వస్తుందంటే పాదాలపైన, పశువు పాదాలపైన, పశువు మూతి పైన ఎక్కువగా చూస్తుంటాం. ఇది ఎట్లా వస్తుందంటే మన షెడ్లో పచ్చిగా ఉండే ఏరియాలలో చాలా ఇంపాక్ట్ అనేది తొందరగా చూపిస్తుంది. దీంతోపాటు ఇంకోటి ఈ LSD అనేది కూడా వస్తుంది. ఇదంటే వర్షాకాలం అనేక కీటకాలు అనేవి వచ్చి పశువుల మీద ఆలి, ఈ రకరకాల కీటకాలు ఉంటాయి. కీటకాలు వచ్చి పశువుల మీద వాలడం, కుట్టడం కానీ దీనివల్ల మనకి LSD అనే వ్యాధి కూడా వస్తుంది. ఇంకోటి దీంతోపాటు మనకి ఇవన్నీ ఎట్లా చూసుకోవాలి, ఎట్లా జాగ్రత్త పడాలంటే మనము డైరీ ఫామ్లో ముఖ్యంగా పశువుని చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. ముఖ్యంగా మనం చేయాల్సిన పని అంటే వర్షాకాలం స్టార్టింగ్లోనే పశువుని జాగ్రత్త పరిశీలించాలి. దీంతోపాటు మనకి పశువుల్లో అంటే మన ఫామ్లో పచ్చి పచ్చి నేల ఉన్నప్పుడు పచ్చి పచ్చిగా ఆడ వర్షాకాలం పచ్చిగా ఉంటుంది కదా, అది ఉన్నప్పుడు ఏమైందంటే ఈ వ్యాధులన్నీ తొందరగా ఎఫెక్ట్ చేస్తాయి. ఇంకోటి దీంట్లో మేజర్ ఇష్యూ ఏది వస్తుందంటే మ్యాస్టైటిస్. మ్యాస్టైటిస్ కూడా పచ్చి ఉన్న పశువు అడుక్కోవడం అని రకరకాలు వస్తాయి. పశువులు వచ్చిన రొమ్ములు పోవడం కానీ, రొమ్ముల నుంచి పాలు రాకపోవడం కానీ, ఇంకోటి పొదువు పొదువు గట్టిగా కావడం కానీ చాలా ఇబ్బందులన్నీ ఫేస్ చేస్తారు. పశువుని బాగా పరిశీలించి జాగ్రత్తలని ముందు తీసుకొని మీ వెటనరీ డాక్టర్ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా చూడండి. ఈ మధ్య కేసులని LSDలు, FMDలు, ఈ పొదుగు మ్యాస్టైటిస్ కేసులు ఎక్కువగా ఉంటాయి ఈ సీజన్లో. వీటన్నిటిని మనం చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇంకోటి మన పాడి రైతులు అంటే బయట మేపే రైతులు ఏం చేస్తారంటే కొంతమంది చెప్తే విన్నారన్న. నేను చూసిన ఏరియా కేసెస్లో కూడా మా సైడ్ కొన్ని జాలు భూములు ఉన్నాయి. జాలు భూములు అంటే జాలు వారడం కానీ ఐడియా ఉండదు చాలామందికి. ఆ జాలు వాడటం మేపొద్దంటే అలానే వెళ్ళి మేపుతారు, ఫీడింగ్ అలానే చేస్తారు, అలానే దింపడం కానీ ఆ వాటర్ తాపడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ఫీవర్స్ మన పశువుని చాలా అనారోగ్యం పాలు మన చేతిలో మనం చేసినట్టు అవుతుంది. ఈ వర్షాకాలంలో బయట ఉన్న నీళ్ళు ఏడబోతే ఆడ నీళ్ళు తాపడం కూడా పశువులకు చేయకండి, ఇది చాలా మీకే నష్టం జరుగుతుంది. ఇంకోటి దీంతో పాటు పశువులు జాగ్రత్త ఎట్లా పాటించాలంటే ఇంకోటి మనకి మనం పచ్చి మేత కోసేటప్పుడు కూడా ఫంగస్ అనేది వస్తుంటాయి వర్షాకాలంలో. అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, చూసి ఫీడింగ్ చేసుకోవాలి. ఇంకోటి కూడా వాటర్ క్లీన్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, వాటర్ ఫీడింగ్ చేయాలి పశువులకి ఎప్పటికీ. అది వర్షాకాలం ఎండాకాలం అని కాదు, ఎప్పుడు కూడా పశువుకు నీట్గా ఉన్న వాటరే మనం ఫీడింగ్ చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇంకోటి పరాన్న జీవుల వల్ల పశువులకు జలుబులు రావడం కానీ, జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకోటి మనం టైంకి డివార్మింగ్ కూడా చేసుకోవాలి. వీటన్నిటికీ జాగ్రత్త ఎట్లా తీసుకోవాలి ఇప్పుడు చెప్తా వినండి.
మనము వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడే మనకు వ్యాక్సినేషన్ అనేది జరుగుతాయి. మనం వెటనరీ డాక్టర్ని మనం కన్సల్ట్ అయ్యి అతని హెల్ప్ తీసుకుని అతనితో మనం వ్యాక్సినేషన్ అనేది చేయించుకోవాలి ఖచ్చితంగా. ఈ వ్యాక్సినేషన్ ప్రతి ఇయర్ చేస్తూ ఉంటారు. ఈ వ్యాక్సినేషన్ చేసుకుంటే, ఇంకోటి ఈ వ్యాక్సినేషన్ చేసుకుంటే ఏంటంటే మనం పశువుకు ప్రాబ్లం రాకముందే మనం క్యూర్ చేసుకోవచ్చు. అంటే ముందు జాగ్రత్తతో, పశువు వచ్చిన తర్వాత నువ్వు ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అని ఇబ్బంది పెట్టకైనా పశువుని మనం రాకముందే ముందు జాగ్రత్తగా వాడుకుంటే చాలా రైతు అనేది చాలా సేఫ్ ఉంటాడు. దీంతోపాటు డివార్మింగ్ కూడా టైంకి చేసుకోవాలి. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ సొంత నిర్ణయాలు మాత్రం అసలు తీసుకోకండి. మీరు ఇంజెక్షన్ చేస్తే మీ పశువుని మీరే చేతులారా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. పశువుకు ట్రీట్మెంట్ అనేది మీరు అసలు చేయొద్దు. డాక్టర్ సలహా తీసుకొని, అది కూడా వెటనరీ డాక్టర్ సలహా తీసుకొని మనం ట్రీట్మెంట్ చేయించాల్సి కోరుతున్నాను. ఈ జాగ్రత్తలు తీస్తే వీటన్నిటి నుంచి మీరు బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి మన షెడ్ కూడా చాలా డ్రైగా ఉండేటట్టు, పొడిగా ఉండేటట్టు మనకు బ్లీచింగ్ పౌడర్ కట్టి ప్రతి 2 డేస్కి 3 డేస్కి ఒకసారి బ్లీచింగ్ పౌడర్ వేసి క్లీన్ చేసుకుంటా ఫామ్ అనేది చాలా హైజీనిక్గా నీట్గా ఉండేటట్టు ప్రయత్నం చేయండి. ఇంకోటి వీటన్నిటిని పాటిస్తే ఈ అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం రైతు అనేది చాలా సంతోషంగా ఉంటాడు. పాల దిగుబడి కూడా పెరుగుతుంది ఖచ్చితంగా. వర్షాకాలంలో పాలని తగ్గే చాయిస్ ఉండదు, పాల దిగుబడి పెరుగుతుంది, మీ ఆదాయం కూడా అలానే మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీ తోటి రైతులకు షేర్ చేయండి ఖచ్చితంగా. మన కంటెంట్ నచ్చినట్టయితే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి. Thank you guys, stay tuned.